ఏపీ ప్రజలకు మళ్ళీ హైదరాబాదే రాజధాని. అవును, ఏపీ ప్రజలకు మళ్ళీ 10 సంవత్సరాల పాటు హైదరాబాదే రాజధాని ఉండాలని చెప్పేసి సో డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, మరో 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని, ఆ దిశగా కేంద్రం స్పందించాలి, ఉమ్మడి రాజధాని పొడిగించాలి. ట్విట్టర్ వేదికగా వివి లక్ష్మీనారాయణ అయితే అన్నారన్నమాట. విభజన చట్టంలో భాగంగా 10 ఏళ్ళు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా ప్రకటించారు. ఆ 10 ఏళ్ల సమయం జూన్ 2వ తేదీతో ముగుస్తుంది. అందుకే హైదరాబాద్ను మరో 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా చేయాలని డిమాండ్ అయితే చేసి ఏపీ వర్గాల నుంచి అయితే వస్తుందన్నమాట డిమాండ్ అని సిబిఐ మాజీ జేడీ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ అయితే అన్నారన్నమాట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో సెక్షన్ 5ను ప్రస్తావిస్తూ ఆయన ఆసక్తికర ట్వీట్ చేశారు. రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కనీసం 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాలని సెక్షన్ 5 చెబుతుందని వెల్లడించారు. కానీ ఏపీ ఇంతవరకు కూడా రాజధాని ఏర్పాటు చేసుకోనందున మరో 10 ఏళ్ల పాటు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా పొడిగించాలని కోరారు. ఈ మేరకు భారత రాష్ట్రపతి ప్రత్యేకమైన ఆర్డినెన్స్ను జారీ చేయాలని కూడా ఈయన కోరారు. రాష్ట్ర విభజన అనంతరం 2014లో ఏపీలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన ఉమ్మడి రాజధాని హైదరాబాద్ నుంచి వచ్చేసి ఏపీలో అమరావతి రాజధాని ఏర్పాటు చేశారు. మాస్టర్ ప్లాన్ రెడీ చేసుకుని నిర్మాణాలు ప్రారంభించారు. ట్రాన్సిట్ భవనాలు నిర్మించుకున్నారు. ప్రస్తుతం పాలన అంతా అమరావతిగానే సాగుతుంది. కేంద్ర ప్రభుత్వ రికార్డులో మాత్రం ఇప్పటికీ హైదరాబాద్ అమరావతి రాజధాని. అయితే 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చాక 3 రాజధానులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలపడంతో అమరావతిని రాజధాని అంశం అగమ్యగోచరంగా మారింది. చట్టపరమైన సమస్యలతో 3 రాజధానులు వైసీపీ ఏర్పాటు చేయలేకపోయింది. కనీసం అమరావతిని కూడా రాజధానిగా గుర్తించడానికి కూడా సిద్ధపడటం లేదు. దీంతో గందరగోళంగా మారింది. అందువల్ల హైదరాబాద్ మరొక 10 సంవత్సరాల పాటు ఏపీ కూడా రాజధాని చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఎవరైతే మళ్ళీ రాజధాని కావాలనుకుంటారో వారందరూ కూడా మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.